నమస్తే, welcome to Journalist Times. దేశంలోని అన్ని పార్టీలు విరాళాలను సేకరిస్తున్నాయి. వాటిల్లో బాండ్ల రూపంలోనే ఎక్కువ మొత్తంలో ఉంటుంది. గత సంవత్సరము బీఆర్ఎస్ పార్టీ అత్యధికంగా ఆదాయం పొందిన ప్రాంతీయ పార్టీ. తన ఆదాయం కంటే 55% ఎక్కువ ఖర్చు చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్. మరి ఈ పార్టీలకు అందిన ఆదాయం ఎంత, ఖర్చు ఎంత అనే విషయాలను ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. గత ఏడాదిలో దేశంలోని 40 ప్రాంతీయ పార్టీలు 2532 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఈ నిధుల్లో 70%కి పైగా ఎన్నికల బాండ్ల ద్వారా అందాయి. దేశంలోని 40 ప్రాంతీయ పార్టీల ఆదాయ వ్యయాలను Association for Democratic Reforms ADR విశ్లేషించింది. ఎన్నికల సంఘం సమర్పించిన ఆడిట్ నివేదికల ప్రకారం బీఆర్ఎస్ అత్యధికంగా 655 కోట్ల రూపాయల ఆదాయాన్ని చూపించాయి. టీఎంసీ 646 కోట్ల రూపాయలు, బీజేడీ 298 కోట్ల రూపాయలు, తెలుగుదేశం పార్టీ 285 కోట్ల రూపాయలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 191 కోట్ల రూపాయల ఆదాయంలో తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ప్రాంతీయ పార్టీలు ప్రకటించిన మొత్తం ఆదాయంలో TMC, BJD, TDP, BRS, YSR Congress ఈ 5 పార్టీల ఆదాయం వాటా 83%. 2022-23 ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ప్రాంతీయ పార్టీల మొత్తం ఆదాయం 46% మేర పెరిగిందని ADR తెలిపింది. ఆ ఆర్థిక సంవత్సరంలో ప్రాంతీయ పార్టీల మొత్తం ఆదాయం 1736 కోట్లుగా పేర్కొంది. టీఎంసీకి 313 కోట్ల ఆదాయం పెరిగింది. టీడీపీ, బీజేపీ కూడా గణనీయమైన ఆదాయ పెరుగుదలను నమోదు చేసుకున్నాయి. తమ ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేయలేదని 27 ప్రాంతీయ పార్టీలు ప్రకటించాయి. బీఆర్ఎస్ ఖర్చు చేయని ఆదాయం 430 కోట్ల రూపాయలు, టీఎంసీ 415 కోట్లు, బీజేడీ 254 కోట్లు ఖర్చు చేయకుండా మిగిల్చుకున్నాయి. కానీ YSR Congress, DMK, Samajwadi Party, JDU సహా 12 పార్టీలు తమ ఆదాయం కంటే ఎక్కువగా ఖర్చు చేశాయి. ఆదాయం కంటే 55% ఎక్కువ ఖర్చు చేసినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపించింది. BRS, TMC, BJD, TDP, YSR Congress, DMK సహా 10 పార్టీలు ప్రకటించిన మొత్తం ఆదాయంలో 2117 కోట్లు అంటే 84% స్వచ్ఛంద విరాళాలు వచ్చాయి. పార్టీలకు స్వచ్ఛంద విరాళాలు ఎలా వస్తాయో మనందరికీ తెలుసు కదా.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సమాచారం ప్రకారం 2023-24 ఆర్థిక సంవత్సరంలో దేశంలోని రాజకీయ పార్టీలు 4507 కోట్ల రూపాయల విలువైన ఎన్నికల బాండ్లను పొందాయి. అంటే దాదాపుగా 54% అంటే 2524 కోట్ల రూపాయలు జాతీయ పార్టీలకు, 40% అనగా 1796 కోట్లు ప్రాంతీయ పార్టీలు సేకరించాయి. ఇక 2023-24 ఆర్థిక సంవత్సరంలో కేవలం 3 జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు మాత్రమే ఎన్నికల బాండ్ల ద్వారా విరాళాలు అందుకున్నట్లు ADR నివేదిక పేర్కొంది. ఇవి ప్రకటించిన విరాళాలు. ఇక ప్రకటించని నల్లధనం ఎంత స్థాయిలో పార్టీలు ఎన్నికలలో అభ్యర్థులు ఖర్చు చేశారో దానికి ఎలాంటి లెక్కలు ఉండడం లేదు. ప్రతి అభ్యర్థి ఖర్చుపై పూర్తి స్థాయిలో నిఘా ఉండాల్సిన అవసరం ఉంది.